లేట్ అయిపోతుందని చెప్పేసి ముందు స్టవ్ మీదకి ఎక్కిచ్చేసి తీస్తున్నానండి. మళ్ళీ చాలా టైం చాలా టైం తీసుకుంటుంది కదా, అందు గురించి. బోన్స్ ఇందులో ఉన్నాయి అనుకో మళ్ళీ స్మూత్గా అయిపోతాయి బోన్స్, మళ్ళీ బుడ్డి పిల్లలకి ఇబ్బంది.
ఇంకా అర్ధగంట పట్టిద్ది టైము ఇది చల్లారాలన్నా రెడీ అవ్వాలన్నా. ఎంతసేపు ఉంచినా కూడా చల్లారట్లేదు, వేడి అలా ఉంది బయట.
హాస్పిటల్ తీసుకెళ్ళాలి నయనతారని. అమ్మా వెళ్దామా మనం హాస్పిటల్కి? సరేనా? ఆమె తింటా ఉంటుందిలే, మనం వెళ్ళిపోదాం. ఈ బ్యాచ్ అంతా వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి అక్కడ కూర్చుని చూడు. అప్పుడు దాన్ని పెట్టుగా సగం కోపం వస్తుందా బుడ్డి? ఎలా రావాలి అని ఆలోచిస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. ఇంకో బుడ్డి చూడు సన్ని, ఏడుగురు ఉన్నారా? ముళ్ళు గుచ్చుకుందా ఏంది? ఆహా, పిల్లని ఎవరు తీసుకెళ్లారే తల్లి? వైట్ పిల్ల మిస్ అయింది ఇప్పుడు.
రైస్ పెడతాను పెట్టారు.
పిల్లల్ని ఇంటికాడ చేసి వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారా బుడ్డి? చెప్పు, మిమ్మల్ని వదిలేసేసి. అమ్మా బోలమ్మా, నువ్వు కాపలా వీళ్ళకి చెప్పు, వీళ్ళని నువ్వే చేసుకున్నావు అందుకత్తా. లైక్ నిన్ను మర్చిపోయిందమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత, నిన్ను మర్చిపోయింది, నన్ను మర్చిపోయింది. అయిపోయిందా? ఇటు వస్తున్నారు. అదే పెడిగ్రీ తింటారే అత్త, తిను అదిగో అయ్యే మరి. ఇంకా దమ్మ నువ్వు ఇటు తిను, ఇంకోర్చుకో.
ఇలా పెట్టేసి వెళ్ళిపోవాలి.
అదే అదే, ఆహా వీళ్ళు తింటా ఉంటారు, వాళ్ళిద్దరికి ఇచ్చేసే. ఇంకో ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చేసి తిన్నాక పెడతాం. అమ్మ అమ్మ సరే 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 సరే, ఇంకో దా, ఆమెకు నచ్చదు సన్ని. ఇదిగో బుడ్డి దానికి దా బుడ్డి రా దమ్మా, ఆగు బుడ్డి అక్కడే ఉండు. ఇదిగో ఇదిగో బాయ్ తాగు. మళ్ళా బ్రౌన్ డోరు. అబ్బా మీకు నీ కూతురు మళ్ళీ నీతో పాటు పోస్తుంటది. అక్కడ పెడతాలే, అక్కడే పెడదా ఆమెకి, ఎందుకంటే ఆగుబుడ్డి పోటీలు పడద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి. ఆగు ఓలమ్మా ఇంకో బుడ్డిది బుడ్డిది అని పిలు, అదే పెట్టేద్దాం. దా బుడ్డి. అరుగరుగు అక్కడ ఉన్నారు నాన్న. ఆ ఇద్దరిని కూడా తీసుకొచ్చి నేను హ్యాండిల్ చేసుకుంటాను కానీ ఆ ఇద్దరిని తీసుకొచ్చేసి ఇంకే ప్లేట్లు కూడా తీసుకునేవరా? ప్లేట్లు మీరే తీసుకుని వెళ్ళి మీరే దాచుకుంటారంటే చెప్పండి, మీ దగ్గరే ఉంచుతా ప్లేట్లు కూడా, సరేనా? మళ్ళీ కడిగి దాచుకోవాలి మరి మీరే. ఇద్దరు కూడా కొత్త వాళ్ళే, గరగడ గరగడలు ఆడుతున్నారు. ఏ పోటీలు పడకుండా తినండి, పోటీలు పడకుండా తినండి. మా అమ్మ కాదు. ఇదైతే పిల్ల తల్లి తినదు, ఏం కోసం అని ఇక్కడికి వచ్చింది కదా, మరి పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియదు. ఆగుబుడ్డి నువ్వు తిన్నావు కదమ్మా, దాన్ని పిల్లలకు పాలు ఇవ్వాలి కదా చెప్పు, దానికి ఇప్పుడే కదా పెడుతుంది, మీరు అందరు తిన్నారు కదా. ఆడాలి ఆ తర్వాత అంటే తిను మా అమ్మ కాదు తిను. ఆటలు ఆడిన తర్వాత అన్నం తింటుంది. బొచ్చగిచ్చాలి ఏమని కూడా బాగా నేర్చారు, అందరం బొచ్చగిచ్చాలి. ప్రశాంతంగా ప్లేట్లు పెడుతున్నా, వస్తున్నారు వస్తున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అసలు నువ్వు ఒక్క విజిలేస్తే చాలు సన్ని ఊరికి వస్తారు. ఉందమ్మా నేను అన్నం పెడతాను. సరే సరే సరే. బ్రౌన్ కలర్ అమ్మా అందగత్త, నువ్వు వస్తే నేను అందగత్త. నాకు గబగబా పెట్టడానికి కంగారు కంగారు పెడతాను నీ గురించి. రాణమ్మేదే ఇవాళ అర్థం చేసుకున్నారు నా నీళ్ళు, నా బాధని అర్థం చేసుకున్నారు. ఒంట్లో బాగాలేదులే మమ్మీకి, అందుకనే మనం కంగారు పెట్టియొద్దు అని. సరే ఆగా గడిచరు. రాణి నువ్వు తిన్నావుగా రాణి? దమ్మా బుడ్డే అమ్మా బుడ్డిదా తాగమ్మా, ఏమైంది? ఇదిగో అసలుకి ఏ ఆగు బుడ్డి, అసలు నా చెయ్యి ఒక్క చెయ్యగా బుడ్డి, అర్థం చేసుకోరు ఒక్కళ్ళన్నా. ఆగు బుడ్డి, పద్ధతిగా నిలబడదు బుడ్డిది. ఆ ఇంగో చెప్పు, పలానా చెప్పు. అమ్మ బుడ్డమ్మా నిన్నంతా ఎక్కడికి వెళ్ళిపోయి నీకోసం నేను అంత ఎతికా నిన్న చెప్పు. ఆ నిన్ను ఎతికానా లేదా? నా చెవు కొరికితే ఏమొచ్చింది నీకు చెప్పు బుడ్డిది. పట్టు ఒక్కసారి చూడనా పిల్లలు అటువైపు అని ఉన్నారేమో, ఇవాళ కనిపిస్తారా? వాళ్ళు అడ్డు పెట్టారన్నారు కదా, అన్నం తింటే తెలిసిద్ది.
వచ్చారు కదా దమ్మా, ప్లేట్లు వద్దా? ఇదిగో. మీరు తినండి బుడ్డి. రీట్రా ఏం కొత్త మామ? దమ్మా తిను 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 తింటది. పెద్ద ఆటంగానే ఉండదు, ఆమె వెళ్ళిపోద్ది. గేట్లు వేస్తారు కదా మళ్ళీ. భోజనాలకు వెళ్ళినప్పుడు ఇలాగే కూర్చుంటారు కదా. నేనైతే కాస్త నేల మీద కూర్చుంటాను, మనమైతేనే కుర్చీలో వెళ్ళి కూర్చుంటాం. అలా కూర్చుంటున్నాను చక్కగాను. అమ్మ నువ్వు తిన్ను బుడ్డి, ఆడిని తిన్ని బుడ్డిగానే ఇట్రా అందగత్త నువ్వు తిను. మళ్ళీ పిల్లలు అరుస్తారు, పది దాటితే పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి, లేదంటే కష్టం. ఇంకో లేడుగా బ్రౌనాడు బ్రాండ్. అక్కడికి వచ్చినా సరే వాళ్ళు తిన్నిస్తారు, ఏమనరు. ఊరు మొత్తం నాదే అంటున్నాడు అంటారు కానీ తినే ముందు మట్టి కలవనివ్వరు. అమ్మా అమ్మా ఏంటమ్మా నువ్వు ప్లేట్ నీకు సపరేట్ కావాలా? సరే సరే ఇందా అందగత్త. తక్కువ తాగుతారు, పాలు అయితే ఎక్కువ తాగుతారు వీళ్ళు. వీళ్ళకి పాలు అలవాటు చేసి అందుకని మా ఇద్దరు సమానంగా లేరు. అమ్మ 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 తాగు. ఎంత పద్ధతిగా తిన అందగాడి నా చిన్ని కొడుకులమ్మ, నా బంగారాలు. ఉండు ఉండు, అక్కడ పెడతా ఉండు నీకు. అక్కడికే ఉండండి, అక్కడే ఉండండి. దా దా ఇట్రా. తిను ముందు తిను నువ్వు, గారాబాల తర్వాత సంగతి. కానీ ఆ బుడ్డి దానికి ఒంట్లో బాగోదు, దానికి ఇంకొంచెం అంత పెడతాను. తిను బుడ్డి, నీకు సపరేట్గా పెట్టాలా? మరి తిను. అక్కడ ఆగ అక్కడే వదిలేసి వచ్చారు వీళ్ళు పోటీ పోటీగా. తినరా. మళ్ళీ కూసేపు దాటితే ఉండదు, పదకొండు దాటితే ఉండదు, పది లోపులోనే ఉంటుంది మేడం గారా. దా ఇది ఎక్కడ పెట్టారా నీకు?